భారీ అక్రమ మద్యాన్ని ధ్వంసం చేసిన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు. శనివారం జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ఏఈఎస్ ఆధ్వర్యంలో పలు కేసుల్లో పట్టుబడ్డ అక్రమ కర్ణాటక మద్యంతో పాటు ఇతర రాష్ట్రాల మద్యాన్ని SEB పోలీసులు శనివారం ధ్వంసం చేసినట్టు వారు తెలిపారు. స్థానిక మార్కెట్ యార్డ్ ఆవరణంలో కోసిగి SEB CI S M బాషా ఆధ్వర్యంలో ఇతర రాష్ట్రాలకు చెందిన సుమారు నాలుగు వందల యాభై రెండు లీటర్ల, ఆంధ్రకు చెందిన మూడు లీటర్లు మద్యం టెట్రా ప్యాకెట్లను మరియు బాటిళ్లను ట్రాక్టర్తో తొక్కించి ధ్వంసం చేసినట్టు తెలిపారు. ఇందులో సిబ్బంది పాల్గొన్నారు.